Hi friends, welcome back to our channel voliva official 8759. నేను మా చిన్న పాప కోసం కొన్ని టీ షర్ట్లు ఇంకా ప్యాంట్లు బుక్ చేశాను. ఇవి నేను మీషోలో తీసుకున్నాను. ఎలా వచ్చాయి ఏందనేది ఈ వీడియోలో చూపిస్తాను. మొత్తం ఏముందో ఓపెన్ చేస్తాను, సీల్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా వీటితో పాటు స్టాండ్ కూడా తీసుకున్నాను, వీడియోస్ కోసం తీసుకున్నాను స్టాండ్ అయితే. ఇంకా ఈ స్టాండ్ అయితే సీల్ మా యశ్ తీసేసింది అనమాట. అయినా సరే మీకు చూపిద్దాం అనేసి ఇంకా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వీడియోస్ కోసమే తీసుకున్నాను, వీడియోస్ కి ఇబ్బంది అవుతుంది ఇట్లా చేతితో తీయాల్సి వస్తుంది కదా, అందుకని నేను స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇదైతే రీల్, మనం రీల్ తీయాలి అనుకుంటే ఇట్లా పెట్టుకోవచ్చు, లేదు ఇంకా మనం ఫుల్ తీయాలి అనుకుంటే ఇట్లా ఇట్లా ఓపెన్ చేసి ఇలా పెట్టుకోవచ్చు. ఇది ఇట్లా అడ్డం ఫోన్ ఇలా పెడితే తీయచ్చు అనమాట, ఫుల్ వీడియో వచ్చేస్తుంది. ఇది పెద్ద వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇది ఇట్లా ఇట్లా ఓపెన్ ఇట్లా పెట్టేసి ఇంకా ఇలా పెట్టేయచ్చు. నా యశ్ అయితే మధ్యలోకి వచ్చేసిండు, లాగేస్తున్నాడు ఏమని. ఆమమ్మ సరే, ఇదైతే ఇలా ఉంది. ఇంకా వస్తుంది హైట్,
హైట్ మనం
కానీ దీని తక్కువ రేట్లో వచ్చింది, 170 రూపీస్ లో తీసుకున్నాను నేను స్టాండ్. ఇక ఇప్పుడైతే టీ షర్ట్ అయితే చూపిస్తాను ఫస్ట్.
4
4 వచ్చాయి,
5 మా 5.
5 వచ్చింది, సారీ. టీ షర్ట్లు అయితే బాగున్నాయి. ఈ 5 టీ షర్ట్లు 400కి వచ్చినాయి. ఇవి అయితే మా చిన్న పాప కోసమే. ఇంకా మా పెద్ద పాప అయితే ఇంకా తీసుకోలేదు, మా పెద్ద పాప కోసం కూడా తీసుకుంటాను. నెక్స్ట్ ఇంకా ఇదైతే ప్యాంట్.
Oh no, I should said you. Hey!
బాగా ప్యాంట్ కూడా బాగా వచ్చినాయి. మొత్తం ఇవి ఈ 4 పాయింట్లకి 270 రూపీస్ అయితే పడింది. టీ షర్ట్లు 400 పడింది. ఇంకా 960 రూపాయలు అయితే అయినాయి. నేను మీకు చూపించింది 4 పాయింట్లే, కానీ ఇంకా 4 పాయింట్లు ఎక్స్ట్రా తీసుకున్నాను, మళ్ళీ బుక్ చేసి తీసుకున్నాను. అందుకని 960 రూపాయలు అయితే అయినాయి. ఇది మొత్తం మా చిన్న పాపయే. ఇంకా నెక్స్ట్ మా పెద్ద పాపకు తీసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.